Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తికిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఉత్తరం చదివిన తేజాకి గతస్మృతులు మనసును నలిపివేస్తుంటే ఆ బాధకి అతని కళ్ళల్లో నిండిన నీళ్లు ఉబికి రెప్పలు ఎంత బలంగా అడ్డుకుంటున్నా తిరగబడి బలవంతంగా బయటికి రాసాగాయి. తేజ, మృదు గంభీరమైన పిలుపు వినిపించింది. అతని భుజం మీద చేయి పడింది. అతను ఉలికిపాటుగా కళ్ళు తెరిచాడు. ఎంత వద్దనుకున్నా, ఎంత నిగ్రహించుకుందామనుకున్నా సాధ్యం కాకుండా కళ్ళల్లో నీళ్లు ఉబికినాయి. తేజ, మళ్ళీ ఇన్నాళ్లకి కాదు, ఇన్నేళ్లకి నీ కళ్ళల్లో నీళ్లు చూస్తున్నాన్రా, ఆయన భారంగా వ్యధగా అన్నారు. తాతయ్య, జవాబు చెప్పలేనట్టుగా చూసిన అతను చప్పున కళ్ళు గట్టిగా తుడిచేసుకున్నాడు. ఆయన చేతితో అతని పెదవి మీద ఉన్న రక్తం అద్ది తుడిచాడు. నేను నీకు నేర్పిన వ్యక్తిత్వం పటిష్టమైందని అనుకుంటున్నాను. నా నమ్మకం మీద ఈరోజు నాకు అనుమానం కలుగుతుంది. క్షమించండి తాతయ్య, అస్పష్టంగా అన్నాడు. ఉత్తరం చదివావా? అతను తలూపాడు. తాతగారిని చూడగానే అతనిలో శక్తి లాంటిది తిరిగి రాసాగింది. మెల్లగా అతని మనసు కోలుకుంటుంది. డ్రైవరు వెంటనే వెళ్ళిపోవాలని అంటున్నాడు. జవాబు ఇవ్వమంటున్నాడు. చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ బ్రతికిరారని చెప్పు తాతయ్య, కంపిస్తున్న స్వరంతో అన్నాడు. తర్వాత ఉత్తరం రాస్తామని చెప్పనా? వద్దు, ఈ జన్మకి ఇక నాకు తల్లి లేదని కబురు చెయ్యి. ఛ, ఆ మాటే వద్దని నీకు అనేకసార్లు చెప్పాను. తల్లి ఏం చేసినా క్షమించే గుణం సంతానంలో ఉండాలి. క్షమించడమా? అతని పెదవులు అసహ్యంతో వంపు తిరిగినాయి. క్షమించడమా? నేను క్షమించినా ఆ ఫోటోలో ఆ పసి మనసు క్షమించదు. ఆవిడ విషయంలో నా మనస్సు ఆ పసితనం నుంచి ఎదగలేదు తాతయ్య. ఆ గాయం అలాగే పచ్చిపుండుగానే మిగిలిపోతుందన్న సత్యం మీకు కూడా తెలియదు తాతయ్య. మీరు దయవుంచి ఈ విషయంలో మాత్రం నన్నేమీ అనద్దు. ఇంతవరకు నేనెప్పుడూ మీ మాట కాదనలేదు. ఇప్పుడు ఆ పనిచేసే అవకాశం రానివ్వద్దు.
ఆయన అతని మనసు తెలుసుకున్నట్టుగా చూస్తూ వెన్నుమీద చెయ్యి వేసి నిమిరాడు. తేజ, నువ్వు ఆవేశంలో ఉన్నావు. ఆవేశంలో ఏ మనిషి సరిగ్గా ఆలోచన చేయలేడు. మనం తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు అనునయంగా. అతను రెండు కళ్ళ మీద వేళ్లతో బలంగా నొక్కుకుంటూ తల దించుకున్నాడు. ఆయన నిట్టూర్పు విడవటం అతనికి వినిపిస్తూనే ఉంది. మనవడి భుజం తట్టి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. కళ్ళు తెరిచి చేతిలో ఉన్న ఉత్తరం వైపు కంపరంగా చూసిన అతను దాన్ని వెంటనే శక్తి కొద్దీ విసిరి కొట్టినట్టుగా టేబుల్ మీదకి గిరాటు వేశాడు. అతని మనసు భగభగా మండుతోంది. ఒక్కసారి చూడాలనుందట. ఒక్కసారి, ఒక్కసారి చాలట. 20 ఏళ్ల క్రితం ఈ ఒక్కసారి చూడటం కోసం 8 ఏళ్ల ఆ పసి మనసు ఎంత తపించిపోయిందో, ఎంత తల్లడిల్లిపోయిందో. ఆ బెంగతో మంచాన పడి కృశించి చావు బతుకుల్లో ఊగిసలాడుతుంటే ఆ బాధేమిటో ఆవిడకెలా తెలుస్తుంది? తెలియాల్సిన అవసరం లేదసలు. ఆ బెంగతో ఆ తేజ చచ్చిపోయాడు. బ్రతికుంది మరో తేజ. తాతయ్య ప్రేమతో మరో ప్రాణం పోసుకుని ఇంకో జీవితం పొందిన ఈ తేజకు ఆవిడతో సంబంధం లేనే లేదు. బయట మాటలు వినిపిస్తున్నాయి. ఉత్తరం ఇచ్చానని చెప్పు అంటున్నారాయన. అమ్మగారు సమాధానం తెమ్మన్నారండి. ఇదే సమాధానంగా అనుకోవయ్యా, ఉత్తరం తీసుకున్నామని చెప్పు. ఈ మాట వినగానే గదిలో నిలబడ్డ తేజ కాళ్ల కింద నిప్పుల కొలిమి మండినట్టుగా అయ్యింది. మంచానికి ఆనుకొని నిలబడిన అతను ఒక్క అంగాలో వెళ్ళి టేబుల్ మీదకి గిరాటు కొట్టిన ఉత్తరం అందుకొని చట్టుక్కున బయటకొచ్చాడు. ఆగు! అతని కంఠం కంగుమంది. మెట్ల వైపు వెళ్ళబోతున్న దాసు ఆగి వెనక్కి తిరిగాడు. నువ్వు తీసుకెళ్లాల్సిన సమాధానం అది కాదు, ఇదిగో ఇది. అతను కసిగా ఆ ఉత్తరాన్ని చింపి ముక్కలు చేసి దాసు చేతుల్లో పెట్టాడు. తేజ, తాతగారు వారిస్తున్నట్టుగా పిలిచారు. ఆయన ఆ పిలుపుని లక్ష్య పెట్టలేదు. అంతేకాదు, ఇంకెప్పుడూ ఇలాంటి కబుర్లు పంపే ప్రయత్నం మీ అమ్మగారిని చేయొద్దన్నానని కూడా చెప్పు. తేజ, ఆగు, తొందరపడకు. ఆయన చప్పున ముందుకొచ్చి దాసు చేతుల్లో ఉత్తరం ముక్కలు అందుకోపోయాడు.
కానీ తేజ చెయ్యి మధ్యలోనే అడ్డం తగిలి ఆయన చేతిని గట్టిగా పట్టుకుని ఆపేసింది. తాతయ్య, ఇది నా జీవితానికి సంబంధించిన సమస్య. దానికి సమాధానం చెప్పే స్వతంత్రం నాకే ఉండని స్థిర గంభీరంగా పలికిన అతను డ్రైవర్ వైపు తిరిగి, ఇక నువ్వు వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. తెల్లబోయి చూస్తున్న అతను తల ఊపి వెళ్ళిపోయాడు. తేజ, నువ్వు ఆవేశంలో నాకు వచ్చిన ఉత్తరం చింపి ముక్కలు చేస్తున్నావన్న సంగతి మర్చిపోకు అన్నారాయన. క్షమించు తాతయ్య, పొరపాటైపోయింది. ఆ కంఠంలో రవ్వంత కూడా పశ్చాత్తాపం కనిపించటం లేదు ఆయనకి. అదేరా నేను చెప్పేది, మనిషి అన్న తర్వాత ప్రతి వాళ్ళకి ఏదో ఒక పొరపాటు వస్తూనే ఉంటుంది. అదే నిన్ను అర్థం చేసుకోమని అంటున్నాను. అతను చురుగ్గా చూశాడు. ఆ కళ్ళల్లో రోషం బుసలు కొడుతుంది. నీకు తెలియదు తాతయ్య, ఎవరి పొరపాట్లు వారిని బాధిస్తే పర్వాలేదు, కానీ ఒకరి పొరపాట్లు ఇంకొకరి జీవితాన్ని బలి తీసుకోకూడదు. అలా జరిగితే అది క్షమించరాని నేరమే అవుతుంది. ఇంతలో ఏసోపు గంతులేస్తూ పైకొచ్చాడు. వాడి భుజం మీద పెద్ద చక్కెరకేళి గెలుంది. అబ్బాయి గారు, రాజమండ్రి నుంచి అత్తయ్య గారు వచ్చారు అన్నాడు పాట పాడుతున్నట్టుగా చెప్తూ. వాడి వెనక కర్రమెట్లు కిర్రుమని శబ్దమవుతున్నాయి. తేజ ముఖంలో ఆగ్రహావేశాలు ఊదేసినట్టుగా మాయమైనాయి. నిజంగా అంటూ సంభ్రమంగా చప్పున ఆవిడికి ఎదురెళ్ళాడు. ఒక చేత్తో మర్చెంబు, మరో చేత్తో చంకలో పనసకాయ పట్టుకొని స్థూలకాయరాయలైన ఆవిడ ఎక్కలేనట్టుగా ఆ మెట్లు ఎక్కి పైకొస్తుంది. బాగున్నావా అత్తయ్య? ఇదేమిటి ఉత్తరమైనా రాయలేదే? చకచకా మెట్లు దిగొచ్చిన అతను పనసకాయ అందుకుంటూ ఒక చెయ్యి ఆసరాగా ఆవిడకు అందించాడు. వరండాలో కింద మెట్టు మీద కాలు పెడుతున్న దాసు తిరిగి చూశాడు. క్షణం క్రితం దెబ్బతిన్న తాచులా బుసలు కొట్టిన అతనికి, ఇప్పుడు ఆపేక్షగా కుశల ప్రశ్నలు వేస్తున్న ఇతనికి ఎక్కడా స్వభావంలో పోలిక కనిపించటం లేదు. నుదుట కాసింత బొట్టుతో, బిగించిన జడ అల్లుకొని చుట్టిన చుట్ట మీద రాళ్ల చామంతి పువ్వుతో, పొగాకు రంగు వెంకటగిరి జరి అంచు చీర కట్టుకొని నడుముకు వడ్డాణం పెట్టుకుని ఉన్న ఆవిడ సాధింపుగా జవాబిచ్చింది.
నువ్వు నన్ను బాగా ఉండనిస్తావట్రా? నీ మూలంగా ఎన్ని బాధలు నాకు. మా మరిది వాళ్ళ అమ్మాయిని చేసుకోనని గుంటూరు ఉత్తరం రాసావటగా. వాళ్ళ మొగుడు పెళ్ళాం వచ్చి నా ఇంటి మీద పడ్డారు. ఇన్నేళ్ళు వచ్చిన తర్వాత నీ మూలంగా మా మరిదితో తగాదా పెట్టుకోమంటావా నన్ను? నీకసలు నా మాటంటే విలువ ఉందో లేదో తేల్చుకుందామని వచ్చాను. లోపలికి రా అత్తయ్య, తాత ఇక్కడే ఉన్నారు. ఎవరు వచ్చారట? బయట కారాగుంది, ఆరా తీస్తూ అడిగింది ఆవిడ. నీకు తెలియదులే, మనకు కావలసిన వాళ్ళు కాదు. మెట్ల దగ్గర చెప్పులు తొడుక్కుంటున్న దాసు ఈ మాటలు కూడా విన్నాడు. బయట రెండెడ్ల బండి ఆగుంది. అందులో నుంచి బండతను పిండి వంటలతో గుమగుమలాడుతున్న తాటాకుల బుట్టని, ఉగ్గం కట్టిన నేతి గిన్నెని ఎత్తుపళ్ళున్న ఆవిడకు అందిస్తున్నాడు. దాసు కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. కారు సాగిపోయింది. ఆ వీధిని నడిచేవారు చూపులకు ఆకట్టుకుంటూ అపురూపంగా విశాలంగా కనిపిస్తున్న ఆ భవనం పైభాగంలో ఆ గది కిటికీలకు ఉన్న నీలం పువ్వుల పరదాలు పక్కకి లాగి కట్టబడున్నాయి. గదిలో నేల మీద ఖరీదైన తివాసీ పరిచుంది. గోడ మూలన ఆ తివాసీ అంచుల చివర్లను తాకుతూ తంబూరా, దాని పక్కనే ముఖమల్ బట్ట కప్పిన వీణ పెట్టి ఉన్నాయి. గదిలో ఇంకో మూలగా ఉన్న రేడియోగ్రామ్లో నుంచి కోమలంగా అతి మధురంగా ఉన్న స్త్రీ స్వరం శాస్త్రీయ సంగీతాన్ని ఆలపిస్తూ వినిపిస్తుంది. గది గుమ్మం పక్కనే గోడవారుగా ఒకే రకంగా ప్రత్యేకంగా తయారు చేయించినట్టున్న అద్దాల బీరువా నిండా రకరకాల బహుమతులు అందంగా అమర్చబడి ఉన్నాయి. వాటిల్లో ప్రతి దాని మీద రాజ్యలక్ష్మి అనే పేరు కనిపిస్తుంది. ఈ గదిలోకి తొంగి చూసిన ఎవరికైనా వెంటనే అది సంగీత ప్రపంచంతో నిండిన వాతావరణంగా ఇట్టే తెలిసిపోతుంది. గది మధ్యగా ఉన్న సోఫాలో జీవితాంతం చేసిన సంగీత సాధనకి చిహ్నాలుగా కనిపిస్తున్న ఆ బహుమతులన్నిటినీ పొందిన రాజ్యలక్ష్మి కూర్చొని ఉంది. తెల్లటి చీర ధరించి మెడలో మేలిమి ముత్యాల దండ రెండు వరుసలు మినహా మరే ఆభరణాలు లేని ఆవిడ అనారోగ్యంతో చాలా రోజుల నుంచి మందులు తీసుకుంటున్న మనిషిగా ఉంది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.